అందరికీ నమస్కారం. జూన్ ఇరవై ఆరు జూలై నాలుగు వరకు వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. ఈ నెల జూన్ ఇరవై ఆరు నుండి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వారాహి దేవిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే గట్టెక్కిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వర్తిస్తాయి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులను జరుపుకుంటూ ఉంటారు. ఈ నెల జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగవ తేదీ వరకు ఆషాఢ నవరాత్రులు రాబోతున్నాయి. మొత్తం తొమ్మిది రోజుల పాటు ఈ వారాహి నవ నవరాత్రులను జరుపుకుంటూ ఉంటారు. వారాహి అమ్మవారు చాలా మహిమ గలది కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి, ప్రతి ఒక్కరూ సులభంగా చేసుకునే చాలా శక్తివంతమైన పూజా విధానం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే అంతా మీకు అర్థమవుతుంది. జూన్ ఇరవై ఆరు నుండి జూలై నాలుగు వరకు వారాహి నవరాత్రులు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించవచ్చు. లేదా ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా ఒక రోజు ఈ వీడియోలో చెప్పే విధంగా వారాహి దేవికి పూజ చేసి చూడండి. వారాహి అమ్మవారికి ఒక్కరోజు పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మన కుటుంబంపై పడుతుంది. వారాహి దేవిని పూజించేవారు వారాహి అమ్మవారి ఫోటోను తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. వారాహి అమ్మ ఫోటోను తెచ్చుకోలేని వారు లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా సరిపోతుంది. అలాగే పసుపుతో గౌరీదేవి ప్రతిరూపంగా తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. వారాహి దేవిని ఏ రూపంలోనైనా పూజించవచ్చు. ముందుగా మీ పూజా గదిని శుభ్రం చేసుకొని వారాహి దేవి చిత్రపటాన్ని పూజా గదిలో పెట్టుకోవాలి. ఈ వారాహి నవరాత్రుల్లో సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలోనే అమ్మవారిని పూజించుకోవాలి. ఏదైనా పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించడం మన ఆచారం. కాబట్టి ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని వారాహి దేవుని పూజించాలి. వారాహి అమ్మవారిని పూజించే ముందు అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకోవాలి. మీ పేరు, గోత్రం పేరు, నక్షత్రం చెప్పి వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం, మీ కోరికలు నెరవేరడం కోసం ఈ నవరాత్రి పూజ చేస్తున్నామని అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో వారాహి దేవిని పూజించాలంటే ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. అలాగే ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఈ వారాహి నవరాత్రుల్లో కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు పూజా గదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పూజా గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా వారాహి అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారిని పూజించే స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని అలంకరించండి. వారాహి దేవిని నిండుగా అలంకరించుకొని వారాహి దేవికి తాంబూలం సమర్పించి అమ్మవారి ముందు ఒక దీపాన్ని వెలిగించండి. దీపం ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పండ్లను నివేదించవచ్చు. మీకున్న స్తోమతను బట్టి ఎన్ని నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. మరీ ముఖ్యంగా అమ్మవారి పూజల్లో బెల్లం పానకం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి బెల్లం పానకాన్ని అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక అమ్మవారిని పూజించే సమయంలో ఒక శక్తివంతమైన వారాహి మంత్రాన్ని చదివితే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. ఈ నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే వారాహి దేవుని పూజించేటప్పుడు పూజా గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు ఈ తొమ్మిది రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. అదేవిధంగా వారాహి అమ్మవారి పూజలో అమ్మవారికి ఒక జాకెట్ ముక్కను కానీ ఒక చీరను కానీ సమర్పించండి. అమ్మవారికి పెట్టిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు. లేదంటే ఎవరైనా ముత్తైదువుకు పిలిచి అమ్మవారి స్వరూపంగా మీరు భావించి వారికి తాంబూలాన్ని సమర్పించి ఆ వస్త్రాన్ని మీరు ఇవ్వవచ్చు. చివరిగా అమ్మవారికి హారతి సమర్పించి నమస్కారం చేసుకొని మీ మనసులోని కోరికలను అలాగే మీకున్న కష్టాలన్నీ అమ్మవారికి చెప్పుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి పూజను మీరు ముగించుకోవచ్చు. ఇక అమ్మవారికి తప్పనిసరిగా ధూపం వేయాలి. అమ్మవారికి పూజలో ధూపం చాలా ముఖ్యమైనది. అలాగే ఎన్ని పూజలు చేసినా మీ కష్టాలు తీరడం లేదని బాధపడేవారు ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా చాలా శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని మీరు చదవండి. మీ జీవితంలో అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం సౌ. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. ఏదో ఒక రూపంలో మీ సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి తప్పనిసరిగా ఉపవాసాన్ని ఉండండి. ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లను తినవచ్చు. అమ్మవారి వారాహి అమ్మవారిని చాలా నిష్టగా పూజించాలి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఈ వారాహి నవరాత్రుల్లో ఒక్కసారి వారాహి అమ్మవారిని పూజించండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ తొమ్మిది రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి మీరు ఈ తొమ్మిది రోజులు దూరంగా ఉండాలి. మధ్యాహ్న సమయంలో పొరపాటున కూడా అస్సలు నిద్రపోకూడదు. ఈ వారాహి నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు ప్రత్యేకంగా అమ్మవారి పూజించలేని వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగించి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇక ఈ వారాహి నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారి చిత్రపటాన్ని ఏం చేయాలనేది సందేహం అందరిలోనూ రావచ్చు. కాబట్టి వారాహి అమ్మవారి ఫోటోను మీ పూజా గదిలోనే అలాగే పెట్టుకోవచ్చు. లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారి పటాన్ని నిమజ్జనం చేయండి. ఈ విధంగా ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని పూజిస్తే మీకున్నటువంటి అన్ని కష్టాలు తీరిపోయి మీరు కోరుకున్న అన్ని కోరికలు వెంటనే నెరవేరుతాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.